ఈ డోలా శారీస్ అన్ని కూడా 1000 కి 3 ఇస్తున్నారు. వీటిలో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ గద్వాల్ శారీస్ కూడా 1000 కి 3. వీటిలో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఈ బెనారస్ శారీస్ కూడా 1000 కి 3 ఇస్తున్నారు. నెక్స్ట్ ఇవి కూడా బెనారస్ శారీస్ అండి. ఇవి 1000 కి 2. వర్క్ శారీస్ 1000 కి 3 ఇస్తున్నారు. వర్క్ శారీస్ లో కూడా మీకు చాలా కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ క్రష్డ్ శారీస్ 1000 కి 5. నెక్స్ట్ భాగల్పూరి శారీస్ 1000 కి 5 ఇస్తున్నారు. నెక్స్ట్ ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ 1000 కి 5 ఇస్తున్నారు. కాటన్ శారీస్ 1000 కి 10 ఇస్తున్నారు. లాంగ్ ఫ్రాక్స్ పై buy one get two offer నడుస్తుంది. వీటిలో ఏవి తీసుకున్నా కూడా ఈ ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ ఈ జార్జెట్ శారీస్ అన్ని కూడా 1000 కి 3 ఇస్తున్నారు. వీటిలో 5000 నుండి పట్టు శారీస్ 2000 కి, 3000 నుండి పట్టు శారీస్ 1500 కి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా సేల్ పెట్టారండి. జనవరి 31 వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఈ కంచి పట్టు శారీస్ 1000 కి 2 ఇస్తున్నారు. నెక్స్ట్ ఈ 0 to 3 years పిల్లల పట్టు లంగాలు 1000 కి 2, 3 to 5 years పిల్లల పట్టు లంగాలు 1000 కి 1 ఇస్తున్నారు. షాప్ నేమ్ జోరా. ఈ షాప్ గుంటూరు లక్ష్మీపురంలో ఉంటుంది. లొకేషన్ కావాలంటే లొకేషన్ కామెంట్ చేయండి, సెండ్ చేస్తాను. ఇంకా ఇక్కడ చినియా పట్టు శారీస్ పై 20% discount, super trending viscose georgette మీద up to 30% discount, latest Calcutta fancy saris మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నారు. అంతేకాదండి, 5000 పర్చేజ్ చేస్తే కుక్కర్, 10,000 కి పర్చేజ్ చేస్తే శారీ, 2000 కి పర్చేజ్ చేస్తే స్పాట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే జోరా స్టోర్ కి విజిట్ చేయండి. Thank you for watching.